రాహుల్ గారు సార్, ఇట్లండి సార్.
గౌరవాన్ని పరిస్థితి మీరు రిపోర్ట్ చేస్తే నేను పర్సనల్గా ఢిల్లీ పోయి మాట్లాడుకుంటే మేము పోయి అమిత్ షా గారి దగ్గర పట్టుకొచ్చి
ఉంది. అప్పుడు మిషన్ కాకతీయ వర్క్లో చెరువు కట్టలు కొంత కెనాల్స్ చేశారు. తర్వాత ఫండ్స్ అప్పటికే ఇది కొద్దిగా డ్యామేజ్ అవుతా ఉంటే ఎస్టిమేట్ మన ఇక్కడ ఉన్న ఇబ్బందులను చూసి మీతో ఇంటరాక్ట్ అయ్యి ఎట్లా చేస్తే బాగుంటుందని అప్పటికప్పుడు విలేజెస్ని పట్టుకొని మాకు ఈ పక్కన మిషన్లు సీతారామ మిషన్లు ఉంటే తీసుకురావడము, టెంపరీగా అప్పటికప్పుడు ఏదో చేయడము, విలేజెస్ని పట్టుకోవడం, ఇక అట్లా అట్లా టైము మేము గడిపినట్టుగా కొంత పరిస్థితి ఏంటంటే అలా ఉండడము, నెంబర్ ఆఫ్ టైమ్స్ రిమైండ్ చేయడం కలిసినప్పుడల్లా డ్యామేజ్ ఉంది సార్, ఈ సంవత్సరం మనకి రెస్టోర్ చేయకపోతే.
ఈ చెరువు గురించి మాట్లాడే ముందు మీకు రెండు ముక్కలు చెప్తా. చెరువు అయితే బాగాలేదు, మనం చూసినాం, 6 సంవత్సరాలు దాటింది, సిగ్గుచేటు. గత ప్రభుత్వం, ఇప్పుడు ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజల కోసం ఎంచుకున్న ప్రభుత్వం మాది. మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, ఎన్ని సంవత్సరాలైనా మేమే ఉంటాం, మేమే నడిపిస్తామని పెద్ద పెద్ద పోటు మాటలు గతంలో మాట్లాడిరు, ఇప్పుడు మాట్లాడతారు. అందులో ఇక్కడ నుండి ముగ్గురు మంత్రులు ఉన్నారు. సిగ్గుచేటు వీళ్ళకి, సిగ్గుచేటు. ఎస్టీ బిడ్డల ఓట్లతో గెలిచిరు మీరు. ఇక్కడ ఈ రాష్ట్రం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ గెలిచిన వాళ్ళు మాత్రం ఎస్పెషల్లీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రం గెలవడానికి ఉమ్మడి వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, దీని మీద వచ్చింది ఈ గవర్నమెంట్. ఈ గవర్నమెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ గిరిజన ఆదివాసీ బిడ్డలు, వాళ్ళు ఓటేస్తేనే గెలిచింది, వాళ్ళు వేస్తేనే గెలిచింది. కానీ ఒక ఆదివాసీ, ఒక గిరిజన బిడ్డలకు కూడా సరైన అర్హత ఇవ్వలేదు ఒకటి. రెండోది, కనీసం 6 సంవత్సరాలు అయింది, నేను నిద్రపోతారా?
వేల వేల కోట్ల బిల్లులు ఎత్తుకొని పోతారు వీళ్ళు, వాళ్ళ పాత బిల్లులు బకాయిలు ఉంటే. మరి ఇక్కడ దాదాపు 3000 ఎకరాలు పంట నష్టమవుతుంది, ప్రతిసారి పండించుకోలేకపోతారు, గరీబోళ్ళు ఇబ్బంది పడతారు, ఇక్కడ ఉన్న ఎస్టీ బిడ్డలు ఇబ్బంది పడతారు, దీనికి మాత్రం నిద్రపోతారు. దీనికంటే డబ్బులు లేవంట, ఫండ్లు ఏంటంట. ఇప్పుడు కలెక్టర్ గారు ఇదే మాట మాట్లాడతారు, ఎస్సీ గారు పదే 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 మార్లు మేము పెట్టినాం సార్, మాకు రావట్లేదు, మేము ఏం చేయమంటున్నారు. అధికారుల పరిస్థితి ఇది. అంటే అధికారులు చెప్తే కూడా పట్టించుకోలేని దుస్థితిలో రాజకీయాలు చేస్తున్నారు. ఎంత బాధాకరం, ఎంత సిగ్గుచేటు ఇది. చెప్పుకోవడానికి ముగ్గురు మంత్రులు పెట్టుకొని తిరుగుతారు, ఈడ బళ్ళు పట్టుకొని గాలి గాలుగులు తిరిగిన తిరుగుతారు. దేని పనికి వస్తారా మీరు? సిగ్గుంటే ముందు రేపు వచ్చి ఇది చేయరి, దీని బడ్జెట్ చేయరి. పార్లమెంట్ మీరు చెప్తారు కదా, అసెంబ్లీలో బడ్జెట్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా, తోలు తీస్తా, ఎలుకలు పెడతా, ఇవి పెడతా. అవి కావు బాబు, నువ్వు చేసే పని బాగుంటే నిన్నెవరు అనరు. మీరు చేసే పనులు బాగా లేవు కాబట్టి మీ మీద నిందలు పడుతున్నారు, సోషల్ మీడియాలో అడ్డమైన వాయిస్లు వస్తున్నాయి మీ గవర్నమెంట్ పట్ల, మీ పట్ల చెడుగా మాట్లాడుతున్నారు అంటే అర్థం చేసుకోవాలా, మీరు పని చేయట్లేదు, మీ సొంత స్వలాభాలు చూసుకుంటారు, ప్రజల మేలు చూడడం మర్చిపోయారు. గత ప్రభుత్వాలు ఎప్పుడు ఇంత డ్యామేజ్ చూడలే, ఇంత డ్యామేజ్ మీకు మూట కట్టుకుంటున్నారు. ఎస్పెషల్లీ ఎస్టీ ఎస్సీల పట్ల అయితే అసలు దిక్కే లేదు. నేను ఇక్కడ దాదాపు సంవత్సరం అయితే తిరుగుతున్నా, ఒక్క పనికి మోక్షం లేదు. సరిగ్గా ఇక్కడ నుండి కలెక్టర్లు ఎస్పీలు వస్తూనే ఉన్నారు. నోటీసులు ఇస్తే సామాన్యుడు ఒకటి కంప్లైంట్ పెడితే వీళ్ళని ఎత్తుకోబోతున్నాం మేము నోటీసుల ద్వారా, రాకపోతే అరెస్ట్ వారెంట్ అయితే ఎవరికి? పాప అధికారులు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ జాబ్ వాళ్ళు ఎంతవరకు పిలిస్తే రావడం, పలకడం, మాకేమైనా పేపర్ ఉంటే పడేయడం. వాళ్ళకి ఎన్ని పనులు చెప్పినా సార్ బడ్జెట్ లేదు సార్, పని లేదు సార్, కావట్లేదు సార్. ఎస్పెషల్లీ కొత్తగూడెం జిల్లాలో మైనింగ్ ఎక్కువ ఉంది, మైనింగ్ మీద వాళ్ళకు ఒక ఫండ్ వస్తుంది. ఏం సార్ అది?
5 గంటలు ఎక్కిస్తే నేను దాదాపు 4 గంటలు పట్టి కారు రావటానికి. వీళ్ళు భద్రాచలం కలెక్టర్ గారు ఆఫీస్ రావాలంటే, నేను కలెక్టర్ గారు ఆఫీస్ రావాలంటే నేను ముందే 4 గంటల ముందే రెడీ వచ్చి కలెక్టర్ గారి దగ్గర వెయిట్ చేయాలి. వీళ్ళు ROFR పట్టాలకి బోర్ వేసుకోవడం పర్మిషను, కరెంటు పర్మిషను. నేను ఒకటే కలెక్టర్ గారి రిక్వెస్ట్, మండల వైజ్గా మీటింగ్ పెట్టి దయచేసి ఏమైనా క్లియర్ చేయగలిగితే వాళ్ళ, ఎందుకంటే కొంతమంది పాప పిల్లలు ఇళ్ళ నుంచి లెగలేకపోతున్నారు. ఇప్పుడు ఈ పిల్లలు అప్లికేషన్ పట్టుకున్న పిల్లలు మొత్తం వాళ్ళేనండి. ఎందుకంటే పిఓ గారికి ఇస్తున్నారు. పిఓ గారి దగ్గర కూడా పిఓ గారు, రేంజర్ గారు, డిఎఫ్ఓ గారు, పిఓ గారు మీరు రాసిన కూడా డిఎఫ్ఓ గారు. ఇంకోటి ROFR పట్టాలు ఒకసారి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు. దాంట్లో గొయ్యి తవ్వుకోవాలన్నా, గుంజ బాతుకోవాలన్నా, గుడ్లు మేపుకోవాలన్నా కానీ ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తున్నారు. ఎంత దారుణం అంటే వాళ్ళకి మరి కట్టు బానిసల కంటే దారుణంగా గిరిజనులు చూస్తున్నమాట వాస్తవం. ఎందుకు గిరిజనులుగా పుట్టడం వల్ల వాళ్ళ శాపమైన మాట వాస్తవం వాళ్ళకి. మీరు ప్రభుత్వం బ్రహ్మాండంగా, గత ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, పట్టాలు ఇచ్చారు బ్రహ్మాండంగా వాళ్ళకి. వాళ్ళ భూములో వాళ్ళు ఏం చేసుకున్నా కానీ ఏదైనా ఒక ఆర్డర్ పాస్ చేసుకున్నా. నేను హుస్సేన్ గారు కూడా నేను రిక్వెస్ట్ చేసి ఏంటంటే, కోడి పట్టా భూముల్లో వాళ్ళ పట్టా కాగితాలు ఇచ్చారు, మళ్ళీ బోర్ వేసుకోవడం పర్మిషన్ కావాలి.
ఫారెస్ట్ వాళ్ళు దానికి వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి, మళ్ళీ కరెంట్ వేసుకోవడం మళ్ళీ పర్మిషన్ ఇవ్వాలి, మోటార్ దింపుకోవడానికి పర్మిషన్ ఇవ్వాలి, రైతు భూములు పోవాలంటే కూడా పర్మిషన్ కావాలి. ఇన్ని పర్మిషన్ అంటే ఇక్కడ రైతు ఎక్కడ, లేబర్ ఎక్కడ బతుకుతారంటే బతకలేరు వాళ్ళు.
కంచె వేసుకోవడానికి కూడా పర్మిషన్ అడుగుతున్నారు.
కాబట్టి వాళ్ళు ఇంకోటి అంటే నాకు నక్సలైట్ యాక్టివిటీ వచ్చిందంటే ఎందుకు వచ్చిందంటే మన హెరాస్మెంట్ బట్టే నక్సలైట్ యాక్టివిటీ వచ్చింది తప్ప హెరాస్మెంట్ ఉండకూడదు వాళ్ళకి.
కంచె వేసుకోవడానికి బీట్ ఆఫీసర్ ఆపుతారు.
కానీ మరి మాట్లాడితే ఎస్ఐ గారికో, సిఐ గారికో, డిఎస్పీ గారు చెప్పారు అనుకోండి, డిఎస్పీ గారు ఏమంటారంటే వాళ్ళు ఎందుకు వాళ్ళు పోకూడదు కదా సార్, గవర్నమెంట్ భూములకు ఎందుకు పోతున్నారు అసలు వాళ్ళు? అరే వాళ్ళు పట్టా ఇచ్చారు, పట్టా ఇస్తే వాడు బాబు గారు సొమ్ము, వాడి సొమ్ము సొంత సొమ్ము వాడికి ఇచ్చే కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది.